మనలో చాలామంది చండీ అంటే ఉగ్రరూపిణి, శత్రు సంహారిణి, రక్తబీజ సంహారం వంటి కథలకే పరిమితం చేస్తారు. కానీ మహాచండి గురించి అసలు నిజం తెలుసుకుంటే మీ ఆలోచన పూర్తిగా మారిపోతుంది. మీకు తెలుసా, మహాచండీ దేవి అవతారం అసురులను వధించడానికి మాత్రమే కాదు, అది శక్తి స్వరూపానికి మించిన స్థితి. అది యుద్ధ రూపం కంటే ఆదిశక్తి రూపం. మనకు తెలిసిన దుర్గా, కాళి, పార్థసారథి శక్తులు అన్నీ అవే మహాచండి యొక్క ఆవిర్భావ తరంగాలు మాత్రమే. చాలా మంది అనుకునేది కేవలం చండి అంటే యుద్ధం చేసిన దేవి అని. కానీ మరొక నిజం ఏంటంటే చండి అంటే చిత్తంలో ఉన్న చిత్రాలను ఛేదించి శుద్ధి చేసే పరాశక్తి. Chandi Devi గురించి చాలా మందికి తెలియని నిజాలు, రహస్యాలు తెలుసుకుందాం రండి. Welcome to my channel Srimata devotional official. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు చండి అనే పదం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే చ ప్లస్ అన్ ప్లస్ టి అనే సాంస్కృతిక మూలాక్షరాల సంగమమే చండి. చ అంటే చిత్తశుద్ధి, అన్ అంటే ఆవిర్భావ బీజం, డి అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని దహనం చేసే జ్వాల. అంటే మహాచండి అనేది బయట ప్రపంచం కోసం కాదు, అంతరంగం లోపల ఉన్న అజ్ఞానాన్ని దహనం చేసే కాంతి. చండీ రూపం ముందున్న శక్తి సాధారణ పురాణాలు చెప్పినది ఏంటంటే మహాభారతం, మార్కండేయ పురాణం, బ్రహ్మాండ పురాణం ఇవన్నీ తర్వాతి కాలంలో వచ్చిన వర్ణాలు మాత్రమే. కానీ ఆదితంత్రము, అథర్వణ వేద మర్మ సూక్తాలు, కాశ్మీరీ శాక్త సాంప్రదాయ గుహ్య గ్రంథాలు చెబుతాయి చండీ అనేది సృష్టికి ముందు ఉనికిలో ఉన్న చైతన్యాగ్ని రూపిణి అని. అందరి దేవతల కన్నా ముందు ఈ లోకం, యుద్ధం, కాలం పుట్టక ముందే ఉన్న శక్తి అదే మహాచండి. మహాచండి ఒక అవతారం కాదు, ఒక శుద్ధ చైతన్యం. చండిని చాలా మంది దేవీ రూపాల్లో ఒకటిగా చూస్తారు. కానీ పాత ఆగమన గ్రంథాలు చెబుతున్నది వేరే. మహాచండి అనేది వేషం కట్టుకున్న రూపం కాదు, ఆమె రూపమే శక్తి స్వరూపం. సర్వశక్తి మూల కారణం చండినే. కామాక్షి, మాణిక్యాంబ, హింగ్లాజ్ తారపీఠాలు అన్నీ ఆమె శక్తి విస్తరణలు. త్రిపుర సుందరి, మహాకాళి, భువనేశ్వరి ఇవి ఆమె అభివ్యక్తులు మాత్రమే. అంటే మీరు ఇప్పటి వరకు చూసిన దేవి రూపాలు మహాచండి నుండి ప్రస్ఫుటమవుతున్న తరంగాలు మాత్రమే. చండీదేవికి కోపం ఎందుకంటారో తెలుసా? ఇక్కడ ఇంకో మర్మం ఉంది. చండీ అంటే కోపం కాదని.
చిత్తంలో ఉన్న మలాన్ని ఛేదించి తీయడమని మాతృకల శాస్త్రం చెబుతుంది. మన ఆలోచనలో ఉన్న అహంకారం, ద్వేషం, ఈర్ష్య, భయం ఇవన్నీ అంతర శత్రువులు. వాటిని దహనం చేసేది బాహ్యాసుర సంహారం కాదు, అంతర పుష్పార్థ సంహారం. అందుకే మహాచండిని చిత్తశుద్ధిదాయకి అని అంటారు. నవరాత్రి ఏడవ రోజు ఎందుకు మహాచండీ రూపంతో ఆరాధిస్తాము అమ్మవారిని అంటే, ఇది చాలా మందికి తెలియని గొప్ప రహస్యం. నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక్కో చక్రానికి ఒక్కో శక్తికి సంబంధం ఉంటుంది. ఏడవ రోజు అయిన సప్తమి రోజున మనిషి అంతర్గత శక్తి ఆజ్ఞాచక్రం వైపు లేచే స్థితి. ఆ ఆజ్ఞాశక్తిని తాకడానికి అవసరమైన అగ్నిశక్తి సప్తచరణ చండీ తత్వం. అందుకే పాత శాక్త మతంలో ఏడవ రోజు పఠించే సూక్తాలలో చండీ బీజ మంత్రాలు ఉండేవి. చండీ పఠనం వెనుక రహస్య ప్రయోజనం ఏంటంటే, చాలామంది చండీ పఠనం హోమం అనేది శత్రునాశనం, అఘోర శక్తుల సంహారం కోసం అనుకుంటారు. కానీ ఆదికాల తంత్రాలు వేరే నిజాన్ని చెబుతున్నాయి. చండీ పఠనం అనేది యుద్ధం కోసం కాదు, యుక్తం కోసం. అది శత్రువధ కాదు, చిత్తంలో ఉన్న అహంకారం వధ. అది రక్తబీజం అంతం మాత్రమే కాదు, దురాశ బీజం అంతం. మీకు నమ్మశక్యం కానిదైనా చండీ అనేది చలనం కలిగించే ప్రబంధ విమోచక శబ్ద శక్తి. పురాణాలు చెప్పని మరొక అద్భుతం. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మహాచండిని వేదాల్లో గర్భజ్యోతి అని కూడా పిలుస్తారు. అంటే సృష్టికి ముందున్న చీకటి మధ్య వెలిసిన మొదటి ప్రకాశం అదే. ఆ వెలుగుకు రూపం లేదు, పేరు లేదు, మరే దేవతలతో పోలిక లేదు. అదే మహాచండీ తత్వం. బ్రహ్మాండ పురాణంలోని కొన్ని రహస్య పంక్తులు చెబుతాయి. రుద్రాగ్నిని మించిన కఠాగ్ని అదే చండీ స్వభావం. అంటే కాళి కన్నా ముందున్న దివ్యాస్త్రం, మహామారి కన్నా ముందున్న పరాశక్తి అదే చండీ శక్తి. ఇప్పటి వరకు మనం మహాచండి గురించి ఒక గంభీర సత్యాన్ని తెలుసుకున్నాం. ఆమె యుద్ధదేవి కాదు, ఆమె ఒక గంభీర చైతన్యం, అది ప్రకాశం, అంతరాగ్ని. ఇప్పుడు ఇంకొక మర్మం చెబుతా, చాలా మంది జీవితంలో వినలేని విషయం. అది ఏంటంటే, చండికి రూపం ఎందుకు ఇవ్వలేదు? మనకు దుర్గా, లక్ష్మి, పార్వతి, కాళి అందరికీ స్పష్టమైన రూపాలు. కానీ పరిశీలించండి, ఏ పురాణంలోనూ మహాచండీదేవికి పూర్తిగా వర్ణించబడిన శరీర రూపం లేదు. ఎందుకు మీకు తెలుసా? ఇప్పుడు చెప్తా వినండి. రూపం ఇచ్చిన క్షణంలో ఆమె శక్తి పరిమితమవుతుంది. రూపం అంటే సరిహద్దు, కానీ చండి అనేది అసంఖ్య చైతన్యం. ఆవిర్భావం ఆమెది కాదు, ఆమె నుంచే ఇతర దేవతలు ఆవిర్భావం జరిగింది. అందుకే మార్కండేయ మహర్షి ప్రత్యరూపిణి అని ఆమెను పిలిచారు. రూపం కాని రూపం, సౌందర్యం కాని దివ్య సత్తా. ఇది మహాచండీ తత్వం.
ఆమె ఎక్కడ ఉంటుంది అని అడిగితే జాగ్రత్తగా వినండి. ఇది సాధనలకు చెప్పని సత్యం. చాలామంది తలపెట్టేది ఆకాశంలో ఉన్న దేవి అని, కొంతమంది పీఠాల్లో ఉన్న శక్తి అనుకుంటారు. పాత శాక్తాగమాలు చెబుతున్నాయి, చండీ స్థానం శూన్యం కాకపోయినా స్థలం కాదు. చండీ దర్శనం అనేది కళ్ళతో కాదు, చైతన్యంతో కలుగుతుంది. ఆకారంతో కాదు, అంతరజ్వాలతో తెలుస్తుంది. అది యోగ శాస్త్రాలలో ఎలా చెబుతారో తెలుసా? మూలాధారానికి దిగువన నిద్రించే కుండలిని అగ్ని ఆజ్ఞాచక్రంలో వినపడేప్పుడు వెలిసేది చండీ చైతన్యం. ఈ శక్తి లేచినప్పుడే మనసులోని మలాలు దహనమవుతాయి. ఇంకా Chandi Devi గురించి చాలా మందికి తెలియదు. చండీ త్రిరూపాలు చాలా మందికి తెలియనవి. గ్రంథాలలో లభ్యం కాని మూడు గోప్య స్వరూపాలు ఉన్నాయి. ఒకటి మౌన చండి, శబ్దం లేని ఆవిర్భావం, ధ్యానంతో మాత్రమే గ్రహించబడే శక్తి, ఆత్మ సాక్షాత్కార ద్వారం. రెండవది ఘోర చండి, లోకాలు గూడు కట్టుకున్న వ్యర్థ భావనలను జ్వాలలా కాల్చే శక్తి. భయం అనిపించినా అది భయం కాదు, వికాసం. ఈ సౌమ్య చండి, శాంతి రూపిణి, అమృత తత్వంలోకి తీసుకెళ్లే అంతర జ్వాల, అనగా యుద్ధం లేని విజయం. ఈ మూడు చేరినప్పుడు వచ్చే సంస్థానం మహాచండి సమగ్రతత్వం. ఇంకొన్ని తెలియని రహస్యాలు ఏంటంటే ప్రత్యంగిర చండి ఎవరికి సులభంగా తెలియని రహస్యం. ఇది వినే అవకాశమే చాలా మందికి రాదు. ప్రత్యంగిర అనేది వేరే దేవత కాదు, చండి యొక్క ప్రళయ రూపం. శబ్దదేహాన్ని ఛేదించి మౌనసత్వాన్ని మేల్కొల్పేది. పురాణ తంత్రాలు చెబుతున్నాయి, ప్రత్యంగిర దేవి సూక్తం కేవలం అఘోరులకు మాత్రమే చెప్పబడేది. ఇది మంత్రయోగము కాదు, ధ్యానయోగము కాదు, ఇది అంతరద్వార వికాసం, మనసులోని మౌనం తలుపు తెరిపించే శక్తి. చండికేశ్వరి అనే పేరులో దాగి ఉన్న అర్థం ఏంటంటే, చాలామంది ఆలయాలలో చండికేశ్వరి అని పిలుస్తారు, కానీ అది కోపరూపం కాదు. చండికేశ్వరి అంటే చిత్తాన్ని కేశముల సున్నితంగా కట్టి నియంత్రించేది. అంటే ఆమె శక్తి సంహారానికి మాత్రమే కాదు, సంవర్ధనకి కూడా. చాలా మందికి చండీ మంత్రం అంటే ఓం ఐం హ్రీం క్లీం అని మాత్రమే తెలుసు. కానీ అసలు మర్మం ఇది కాదు. జ్ఞానశక్తి, మాయా బీజం, ఆహ్వాన బీజం, చిత్తజ్యోతి, మూలాధార గర్భం, దహించు శక్తి, అంతర్వ్యాప్తి, శక్తి విస్ఫోటనం. అంటే ఈ మంత్రం అసురవధ కోసం మాత్రమే కాదు, అజ్ఞానవధ కోసం కూడా. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మహాచండీదేవి బయట ఎక్కడో ఉన్న ఒక రూపం కాదు, ఆమె మన అంతరంగంలో నిద్రపోతున్న శక్తి. చండి ఎక్కడ ఉంటుంది అంటే మూలాధారానికి దిగువన సన్నగా నిద్రించే అగ్నిశక్తి, ఆజ్ఞాచక్రానికి పైగా వెలుగుగా ఎదురు చూసే చైతన్యం, మన చిత్తం మేల్కొన్న క్షణంలో అనుభవించబడే జ్యోతి. దేవాలయంలో వెతకాల్సిన అవసరం లేదు, నిశ్శబ్దంలో కళ్ళు మూస్తే చేరే శక్తి మహాచండీశ్వరి శక్తి. నవరాత్రి ఏడవ రోజు ఎందుకు చండీ తత్వం అంటే, ఇంతకుముందు చెప్పుకున్నట్టు సప్తమి అనేది శరీరంలోని ఆజ్ఞా కేంద్రం మేల్కొనే సమయం. ఇక్కడ చైతన్యంలో వెలిగే జ్యోతి, అది రూపం కాని రూపం, అదే మహాచండి. ఇది యుద్ధ దేవతావతారం మాత్రమే కాదు, చిత్త వికాస దశ కూడా. గోప్యమైన చండీ సాధన. చిన్నగా చెప్పాలి అంటే శబ్దంతో కొనసాగే మంత్రం కాదు, దృష్టితో అనుభవించే ధ్యానం కాదు, అది అంతరంలోని లేచే జ్వాలా భావన. మనలోని అహంకారం, భయం, రాగద్వేషాలను శాంతంగా దహనం చేసే శక్తి, అదే చండీ తత్వం. చండీ రూపం గురించి మూడు మాటల్లో చెప్పాలంటే మౌనం, జ్ఞానం, మనలో ఉన్న మలినాలు దహనం చేయడం. ఇది భయపెట్టే శక్తి కాదు, లోపల ఉన్న మలాన్ని కాల్చి వెలుగుని తెచ్చే అగ్ని. ఇంకా ఒక మాటలోనే చెప్పాలంటే చండీ అనేది యుద్ధదేవి కాదు, మనస్సుని మేల్కొలిపే అంతర్జ్యోతి. మహాచండిని ఆరాధించడం వల్ల ఆమె మన జీవితాన్ని ఎలా మారుస్తుంది అంటే భయాలన్నీ దహనమవుతాయి, మనోబలం పెరుగుతుంది, అహంకారం తగ్గుతుంది, మనోశాంతి వస్తుంది, కర్మలు శుద్ధి అవుతాయి, మన పని విజయవంతమవుతాయి, చైతన్య వికాసం, అంతర్గత దేవత అనుభూతి వస్తుంది. మహాచండితో అనుబంధం ప్రతిరోజు మన జీవితంలో స్వచ్ఛమైన శక్తి అనుభవం. మహాచండీ దేవి అనేది బాహ్య యుద్ధానికి మాత్రమే కాదు, అంతర్గత ఆత్మ విజయం కోసం మనలో ఉన్న లోపల శక్తిని మేల్కొలిపి మన జీవితాన్ని వెలుగుతో నింపే దివ్య ఆవిర్భావం. నవచక్రాలలోని జ్యోతి, మౌనం, ధ్యానం, బీజాక్షర జపం ఇవన్నీ చండీ తత్వాన్ని మనసులో తెస్తాయి. మహాచండి అనేది యుద్ధదేవి మాత్రమే కాదు, అది మనసు, ఆత్మ, చైతన్యం, అంతర్గత శక్తి, మనలో వెలుగుని మేల్కొలిపే ఆది జ్యోతి. ఇవే మహాచండి గురించి ఎవ్వరికీ తెలియని నిజాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇలాంటి మరిన్ని దేవీ దేవతల కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్గా వస్తుంది. ధన్యవాదాలు. Thank you for watching.